హాయ్ అండి, నమస్తే. వరంగల్ లక్ష్మీ టౌన్షిప్లోని సాయిబాబా దేవాలయానికి వచ్చామండి. ఈరోజు భజన చాలా బాగా జరుగుతుంది. ఈ బయట ఉంటుందండి ఈ పక్కగా ఈ తుని సాయిబాబా చిన్న మందిరం. సాయిబాబా వంట చేస్తున్నట్టుగా చాలా మంచిగా ఉంటాయి విగ్రహాలు. ఇక్కడ సాయిబాబాని దర్శించుకొని లోపల భజనకి వెళ్ళామండి. లోపల భజన కూడా చాలా బాగా జరిగింది. ఈరోజు సాయిబాబా భజనకి వెళ్ళాము. మీరు కూడా ఈ భజన చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. నమస్తే.
నటేశ్వరాయ నమః శివాయ నటేశ్వరాయ.
జనార్దన యదునందన కృష్ణ మధుసూదన రాధారమణ కృష్ణ జనార్దన.
చడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు, తరంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు.
బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. నీ కోసమే మాయమ్మ మాకు జన్మనిచ్చింది, నీ సేవకి మాయమ్మ నన్ను నిదురలేపింది. కరుణించే దేవుడవని కాపాడే దైవమని. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. జగమంతా నీ కోసమే ధ్యానించుచున్నారు, జనులంతా నీ కోసమే జన్మించుచున్నారు. కరుణించారావా ఓ కరుణామూర్తి, కాపాడగరావా ఓ సాయి దేవుడా. బాబా బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. సాయి దివ్య రూపం ఏ చోట ఉన్నా, ఏ నోట విన్నా, ఏ చోట ఉన్నా, ఏ నోట విన్నా, ఈ సాయి చరితం చిదానందభరితం, చిదానందభరితం, చిదానందభరితం.
మా సాయికి ఏడాదంతా పున్నమే, మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా సాయికి ఏడాదంతా పున్నమే, మా ఇంటికి ఇంతటి చక్కని బంధాన్ని కాలం లాగి మూసేయము. రాకవాడు ఆరమ్మ మాయమ్మ తనయులమే అయ్యాము మా సాయి మాకు. శ్రీ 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 సచ్చిదానంద సద్గురు సాయినాథ.